ఆనంద దర్శన్ గదిలో ఇక శరణ్య పడుకునే చోట అప్పడాలు అన్నీ కూడా పెట్టి బెడ్షీట్ కప్పేసి ఉంచుతుంది. శరణ్య బయట పడుకోవడంతో ఇక తెల్లవారగానే ఆనంద దర్శన్ వల్ల గదిలోకి వెళ్తుంది. శరణ్య పడుకునే స్థానంలో బెడ్ మీద బెడ్షీట్ తీసి చూసేసరికి అప్పడాలు అన్నీ కూడా ఎలా పెట్టినవి అలానే ఉండేసరికి ఆనందకు ఇక అనుమానం మొదలవుతూ ఉంటుంది. ఇక బయటికి వచ్చేసరికి శరణ్య ఎదురు పడుతూ ఉంటుంది. ఆనంద చాలా కోపంగా శరణ్య వైపు చూస్తూ ఉంటుంది. ఏం జరిగింది, మీరిద్దరూ బాగానే ఉంటున్నారా అని ఆనంద అడుగుతూ ఉంటే మేము చాలా సంతోషంగా ఉన్నాం అత్తయ్య అని శరణ్య అబద్ధం చెప్తూ ఉంటుంది. రాత్రంతా కూడా మేమిద్దరం కబుర్లు చెప్పుకుంటూ లేటుగా పడుకున్నాం, అందుకనే లేవడం కొంచెం ఆలస్యమైంది అని శరణ్య చెప్తూ ఉంటే ఆనంద నీ మాటలు అలా చెప్తున్నాయి కానీ నీ కళ్ళల్లో నిజమేంటో నాకు తెలుస్తుంది అని ఆనంద అనేసరికి శరణ్య షాక్ అవుతూ ఉంటుంది. ఎందుకు మీ మధ్య గొడవలకు కారణమేంటి, ఎందుకు మీ మధ్య మనస్పర్ధలు ఉన్నాయి అని ఆనంద శరణ్యను నిలదీస్తూ ఉంటే శరణ్య ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉంటుంది. ఆనంద ఇక చాలా సీరియస్గా దర్శన్ నిన్ను బాగా చూసుకోవట్లేదా అని శరణ్యను నిలదీస్తూ ఉంటుంది. శరణ్య చాలా బాధపడుతూ ఆనంద వంక చూస్తూ ఉంటుంది. మరి దర్శన్ తనతో ప్రవర్తించిన తీరు గురించి శరణ్య ఆనందకు చెప్తుందా? రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం.